ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజైతే బాబాగారు మనకి ఇంకొక సందేశాన్ని తీసుకొచ్చారు. తల్లి, నువ్వు కొంచెం కష్టంలో ఉన్నావు కదా, ఎంత తీరని కష్టమైనా కూడా ఈ బాబాని నమ్ముకుంటే ఖచ్చితంగా నీకు నేను సహాయం అనేది చేస్తానమ్మా. నువ్వు తీరదు అనుకుంటున్నావు, కానీ అది నిదానంగా నీ కష్టాలన్నీ నేను తీరుస్తాను. నీ కష్టాలన్నీ దూరమవుతాయి తల్లి. నిన్ను ఎవరైతే కిందికి తొక్కేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నీ కళ్ళ ముందే నీ బాధని చూసి హేళన చేసి ఎగతాళి చేసిన వాళ్ళందరూ నీ కళ్ళ ముందే వారికి పనిష్మెంట్ అనేది నేను ఇస్తాను. నువ్వు బాధపడకు. ఇప్పుడు నీ టైం అనేది, నీ కర్మ అనేది ఇప్పుడు నీకు బాగాలేదు. నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ అంతా ఇప్పుడు అనుభవిస్తున్నావు. నీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనారోగ్యంగా ఉందని నువ్వు బాధపడుతున్నావు కదా, అదేం లేదు తల్లి, తొందరగా నయం అవుతుంది. నీ కోసం నేనున్నాను. నువ్వు చేసే ప్రతి పనిలో నేనుంటాను. అధైర్యపడకు. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటాను. నువ్వు నన్ను నమ్మి నీ పని నువ్వు చేసుకో. నీ కుటుంబ సభ్యులందరినీ నేను చూసుకుంటాను. వారికి ఏం కావాలో, వారిని ఎలా సరైన మార్గంలో పెట్టాలో అవన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. నువ్వైతే చింతించకు. సరేనా తల్లి? నా మాట విను. ఓం సాయిరామ్.